హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటండి అడవి దారి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి, మేమైతే ఈరోజు తొంకోట గ్రామ శ్రీ దుర్గమ్మ పండగ అయితే వచ్చామన్నమాట. ఈ అడవి దారిన ఇదిగో ఈ గుడికి వచ్చాం. చూడండి, చాలా భక్తులు అయితే ఉన్నారు. చాలా రద్దీగా కూడా ఉంటుంది చూడండి. అసలు లోపలికి చాలా కష్టంగా ఉందన్నమాట. లోపల నుండి వీడియో తీయడానికి అసలు అవ్వలేదండి. బయట విండో నుండి వీడియో తీసానన్నమాట. ఇదే పంచపాండవుల గుడి అండి. దీని తర్వాత తొంకోట అమ్మవారి గుడి అయితే ఈ పాండవుల గుడికి చూసిన తర్వాత తొంకోట అమ్మవారి గుడికి వెళ్ళాలన్నమాట. తొంకోట అమ్మవారి గుడి అంటారు, దుర్గమ్మ తల్లి అన్నమాట. కొండల్లో వెలిసింది. ఏళ్ళ తరబడి ఇక్కడ కోరింది జరుగుతుందని భక్తుల నమ్మకం అండి. చాలా శక్తిగల తల్లి కూడా. ఇదే అమ్మవారి గుడి అన్నమాట. ఫస్ట్ అయితే పంచపాండవుల గుడికి వెళ్ళాలి, తర్వాత అమ్మవారి దగ్గర రావాలన్నమాట. చూడండి, నైట్ జాతర జరిగింది, మేము రాలేదు, పొద్దున్నే గుడికన్నా వచ్చాము. ఇక్కడ అన్నీ తీసుకొస్తారండి. అడవిలో ఉంటుందంట, చుట్టూ అడవియే, మధ్యలో ఊరు ఉంటుంది, గుడి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ అమ్మవారి దగ్గర కూడా అస్సలు ఖాళీ లేదనమాట. ఇది బయట వరకే, లోపల ఇంకా వెళ్ళడానికి వీడియో తీయడానికి నాకైతే అవ్వలేదు, బయటనే వీడియో తీసానండి. ఇక అయితే భోజనానికి అయితే వచ్చేసామన్నమాట. చూసారు ఈ లొకేషన్ ఎలా ఉందో. ఫ్యామిలీ మొత్తం వచ్చామన్నమాట మేము. ఏ మా మరిది వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఆవిడ. పాపని ఇటు చూడమంటే చూడట్లేదు అనమాట. అది ఇప్పుడైతే చూసింది. ఇక్కడే భోజనం చేసాము, వెళ్ళిపోయి. మాకు పాప ఉందండి, పాప రాలేదు, స్కూల్లో ఉంది. చూసారా ఎంత బాగుందో. నా వెనకాల అయితే పెద్ద లోయ ఉంటుంది, అది చూపిస్తానండి. చిన్న ఫొటోస్ అయితే తీసుకున్నాం చూసారా. అని కింద అది ఎడ్జ్ అనమాట, అది దాని కిందనంతా పెద్ద లోయ ఉంది అది. అక్కడ మా పిల్లలు ఆడుకుంటున్నారు, మా ఆయన వెళ్ళున్నారనమాట. చూడండి, చుట్టూ రాయ ఉంటుంది. తొంకోట అనే గ్రామంలో ఉందండి ఇది. మొత్తం అది అంతా రాయండి, చుట్టూరా రాయే. చాలా బాగుంటుంది, చాలా పెద్ద రాయి, చాలా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అనేది ఎంత బాగుందో అంత డేంజర్ కూడా. మా పిల్లలు అటు వెళ్ళిపోయారని మా ఆయన కూడా వెళ్ళారనమాట అటు సైడు. చూడండి, నేను వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాను, భయమేసింది, అందుకనే వెళ్ళలేదు. గుడి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లొకేషన్, ఈ గుడి చూడాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ జనవరి కల్లా వచ్చేయండి, అప్పుడే పండుగ జరుగుతుంది. మేము ఫ్యామిలీ ఫోటో తీసుకున్నాం అనమాట. కాకపోతే మేము తిరగడం ఇవన్నీ అయిపోయాక ఇప్పుడు మా తోటికోడలు వాళ్ళు మేక తీసుకొచ్చారనమాట. ఇక్కడ వంట చేసుకున్నారు. వీడియో తీస్తున్నాను చూడు నాన్న అనేసి అంటున్నాను, అమ్మ కూడా చెప్తుంది, నవ్వుతున్నారనమాట.
ఇక్కడ మటన్ వండారు, వైట్ రైస్ చేశారు. అండ దగ్గరే కూర్చొని తింటున్నారు అనమాట. వాళ్ళ భోజనాలు అయిపోయిందండి. మాకు ఫోన్ చేశారు. మేము అవన్నీ చూసుకొని వచ్చేసరికల్లా టైం అయిపోయిందనమాట. మొత్తం భోజనాలు ఇక్కడే అయిపోయింది వాళ్ళందరిది. ఇప్పుడు వచ్చి తింటున్నారు. నేనైతే మటన్ తిన్నందుకనే తినలేదు, వీడియో తీసుకున్నాను అనమాట. ఇకైతే టైం అయిపోయింది, రిటర్న్ అయిపోతున్నాం. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, friends. Address వచ్చేసి హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, తొంకోట.